చలో ఎట్లయితే ఉంది కానీ ఇక మేము అనిల్ బాయ్తో ఉన్నాం మనం. ఇక ఎట్టు ఉడక అనిల్ బాయ్ ఏడున్నాడు అంటే ఇక కారు నడుపుకుంటా మొదలైండు అనిల్ బాయ్. అనిల్ బాయ్ ఇది ఏదుంది?
అయ్యప్ప
రిసీవర్ తీసుకో.
ఎక్కడ
ఎక్కడ పెట్టుకోవాలి? ఎక్కడ పెట్టుకుంటాం ఇది మనం? నేను పెడతాను.
చెప్పండి.
ఇక చెప్పాలి, నేను నీకు చెప్పాలి, నువ్వు నాకు చెప్పాలి.
స్వామి శరణమయ్యప్ప.
ఇక మా అనిల్ అన్నది క్యాబ్ ఇది. ఇక ఎరుమేలి నుంచి పోవాలి మనం. ఇప్పుడు చెంగనూరు నుంచి స్టార్ట్ అయినాం రైల్వే స్టేషన్ నుంచి. ఇక ఏదున్నా 3000 రూపాయలకైతే మాట్లాడినాం అన్నని. ఎక్కడ నుంచి? ఎరుమేలి, ఎలిమేరి డ్యాన్స్, తర్వాత ఆఫ్టర్ పంబ.
అబ్బా స్వామి, అది తక్కువ రేట్లు.
తక్కువ మా కోసం, మా పిల్లల కోసం అతి తక్కువ 3000 ఏదో రిక్వెస్ట్ చేసినాం.
గవర్నమెంట్ ఫిక్స్ రేట్ 4800.
4800, బట్ మన కోసం 3000 రూపాయలకి.
3200.
200 కూడా దేవుడి దయ, ఇక తగ్గిమని చెప్పినాం. చూద్దాం ఏం చేస్తాం, ఎందుకంటే మనం ఇంత దూరం వచ్చినాం కదా, కేరళకు వచ్చినాం, హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చినాం. చలో ఇక ఎట్లుంది ఏంటంటే ఇక్కడ కూడా ఈయనకు కూడా కష్టాలు ఉన్నాయి. ఏం కష్టాలంటే రైల్వే స్టేషన్ లో తన క్యాబ్ను పెట్టుకోకుండా అక్కడ ఒక ఫర్లాంగ్ ఒక 2 కిలోమీటర్ తర్వాత క్యాబ్ను పెట్టుకొని పక్కన పార్కింగ్ పెట్టుకొని మమ్మల్ని అక్కడ మాట్లాడుకొని అక్కడ నుంచి నడిపించుకొని వచ్చి క్యాబ్ ఎక్కించడం జరిగింది. ఎందుకు ఏంటంటే అక్కడ దానికి సంబంధించింది వేరుంటదన్న, ఆడ వాళ్ళకి మేము డబ్బులు కట్టాల్సి వస్తుంది, ఇదంతా కష్టాలు ఉంటాయి కాబట్టి కొంచెం అర్థమయ్యే రీతిలో చెప్పుకుంటూ వచ్చిండు. ఎందుకంటే ఆయన భాష మనకు రాయ, మన భాష మాత్రం ఆయనకు అర్థమవుతుంది, తెలుగు మాత్రం అర్థమవుతుంది. ఇక ఆ రకంగా వచ్చినాం. స్వాములు అంతా కూడా డల్ అయ్యారు జర, ఏ డిమ్మి డిమ్మి అయ్యారు మా స్వాములు. అగో ఇగో ఇగో ఇక్కడ ఈయన నడిపిస్తున్నాడు స్వాములని. ఇక ఇది కథ. ఎట్టు కొడుక ట్రావెలింగ్ అయితే నడుస్తుంది బండిలా. స్వామి శరణమయ్యప్ప. ఇక మూలలు మామూలుగా ఉండవు మూలలు. ఓ భయ్యా భయ్యా పోతుంటది. ఇక ఏమంటావు అయ్యప్ప? ఎటు కూడా ఎరుమేలికి పోయి బాబర్ స్వామిని మొక్కనికైతే కాదు, ఓన్లీ ధర్మశాస్త్ర, ఓన్లీ ధర్మశాస్త్ర దీపాన్ని మొక్కుకొని మేము ఖచ్చితంగా అక్కడ నుంచి మళ్ళీ పంబాకు తీసుకెళ్తాడు. పంబాల మమ్మల్ని డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు. ఇక ఏదున్నా ఇక మనం పంబ నుంచి మళ్ళీ మీకు ఎరుమేలిలో ఒక్కసారి వెళ్ళిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఎరుమేలిలో పేటతుల్లి ఎట్లా ఆడతారు మన స్వాములు ఏందనేది ఒకసారి అప్డేట్ ఇస్తా. స్వామి శరణం, చూస్తూనే ఉండండి.
My number
Mahesh Sabari యాత్ర. ఒక్కసారి అనిల్ బాయ్ నంబర్ ఇస్తాడు. అనిల్ బాయ్ ఒకవేళ ఎలిమేరికి పోవాలనుకునే వాళ్ళు, పంబాకు వెళ్ళాలనుకునే వాళ్ళు అతి తక్కువ ధరతోని చూసి ఆలోచించి తీసుకెళ్తాడు. అనిల్ బాయ్ నంబర్ ఒక్కసారి తీసుకోండి. చెంగనూరు రైల్వే స్టేషన్ దిగగానే వస్తున్నాం అనగానే అనిల్ బాయ్కి ఫోన్ చేయండి. అనిల్ బాయ్ నంబర్ బోలో.
9446129781.
చలో మళ్ళీ ఒకసారి, వన్స్ అగైన్.
స్వామి శరణమయ్యప్ప.
మళ్ళీ ఒకసారి repeated number.
944 6 12 97 81.
944 6 12 97 81.
స్వామి
స్వామి శరణమయ్యప్ప. ఇక ఇది కథ. నంబర్ అయితే అనిల్ భాయ్ నంబర్ ఇచ్చిండు, అనిల్ భాయ్ కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు మన వాళ్ళు వచ్చే వాళ్ళు ఉన్నారు చెంగనూరుకి. ఎప్పుడు నాకు తెలిసి 24, 25, 26, జనవరి 6 వరకు కూడా ప్రయాణం చేసే వాళ్ళు
Month 5 days temple open. ఆ టైంలో ఇక్కడ ఉంది.
ఎక్కడైనా సరే అవైలబుల్ ఉంటా, టెంపుల్ ఓపెన్ ఉన్నప్పుడు అవైలబుల్ ఉంటా అని చెప్పేసి.
99 తోటి డ్రైవింగ్.
9 to 9.
99 తోటి డ్రైవింగ్.
99 to
99.
99.
తోటి డ్రైవింగ్.
డ్రైవింగ్ ఫీల్డ్ లోనే ఉన్నావు.
డ్రైవింగ్ ఫీల్డ్ పంబ, నిలకల్, కోటయం, చెంగనూరు, ఎర్నాకుళం, కొచ్చిన్, గురువాయూర్, పద్మనాభ టెంపుల్, మధుర, రామేశ్వరం, కన్యాకుమారి అని ఎక్కడికి మాకు ఫుల్ ఆంధ్ర సాములు ఫ్రెండ్స్. ఆంధ్ర సాములు మాకు.
తెలంగాణ వాళ్ళు.
తెలంగాణ, ఆంధ్ర, విజయవాడ, నల్గొండ, కాకినాడ, ఆంధ్ర సాములు మాకు ఫ్రెండ్స్.
ఓరి అమ్మ, పేర్లు మాత్రం మంచిగా ఉన్నాయి. ఇవన్నీ మంచిగా గుర్తుపెట్టుకుని అనిల్ భాయ్.
ఓకే.
తెలంగాణ, ఆంధ్రలో కాకినాడ, విజయవాడ, మచిలీపట్నం అందరు ఉన్నారంట దోస్తులు.
విజయవాడ, నల్గొండ, మచిలీపట్నం.
చలో, అట్లనే నంబర్ కూడా ఇచ్చిండు. ఈ నంబర్ ప్రకారం ఇక అందరు కూడా అవైలబుల్ ఉంటా. ఎప్పుడైనా ఫోన్ చేయండి, నేను తీసుకొని వెళ్తా. మీకు ఏదంటే అది తమిళనాడులో ఉన్నాయి అన్ని చూపిస్తాడు.
ఎక్కడే.
ఎక్కడంటే అక్కడ. ఓకే, అప్డేట్ ఇస్తూనే ఉంటా, చూస్తూనే ఉండండి Andhari News. Sabari యాత్ర విత్ మహేష్ తో, మన స్వాములతో. స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప. Bye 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 bye.